ఎక్కడ ఎదరికి వెళ్ళకండి, తిరగండి.
డోర్ డోర్ వేసేయండి. నాగేశ్వరరావు ఇటు తిరగండి.
ఇటు రండి, ఇటు రండి.
మేడం మేడం ఇవ్వండి మేడం.
ఉన్న పనికి రావట్లే, సెలవు పెట్టారు.
డిఎస్పీ గారు తెప్పించండి.
సార్ డిఎస్పీ గారితో ఒకటి ఇప్పించండి సార్.
సార్ కొంచెం సెంటర్
ఇదిగోమ్మా.
కొంచెం దగ్గరికి, కొంచెం దగ్గరికి రా.
ఒక్క నిమిషం ఉండు. రామ్మా.
వెరీ గుడ్.
నాకేదేదో ఉంటే అది చెప్తే అది కూడా ఇద్దాం. మీరు కెమెరాలు వదిలేసి మీరు కూడా వస్తారు.
దానికి ఏమో పిలవట్లేదు మీరు. పిలవట్లేదు మీరు.
అన్న వెనక్కి పెట్టన్నా. కొంచెం వదలండి మీరు. ప్రసాద్ గారు రండి, మీరు రండి. అసలు
అటు అటు అటువైపు అటువైపు అటువైపు.
కాదు చైర్మన్ గారు, మాకు కాంప్లెక్స్
సార్ రండి రండి తీసుకోండి సార్. సార్ ఒక లీటర్ వైపు రండి సార్, ఒక లీటర్ వైపు రండి మేడం. ఇవ్వండి మేడం.
అదే క్యాన్ అమ్మా. వాటర్ కంటే మంచిది.
బాబు
మీకేగా పుణ్యం, పోసేవాళ్ళమేగా మేము.
అటు అటు వెళ్ళిపో. తీసుకుని వెళ్ళిపోవాలి మీరు అక్కడ.
అటు వెళ్ళండి అన్న, అటు పక్క వెళ్ళండి అన్న.
గురుగారు ఇటు తిరగండి.
సార్ సైడ్కి వెళ్ళండి సార్.
ఏంటో ఏదో చేసేస్తున్నారు అంతే. కంగారు పడకండి. ఓకే.
వేసవి ఎండలను దృష్టిలో పెట్టుకుని మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏలూరులో మరి 5 కేంద్రాలు ఓపెన్ చేయాలని చెప్పి మరి కమిషనర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మరి 2 కేంద్రాలు ఎవరైతే నేను మేయర్ గారు, ఒకటి బిర్లా భవన్ సెంటర్లో, ఒకటి ఫైర్ ఆఫీస్ సెంటర్లో మరి ఇవాళ చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. వేసవకాలంలో ప్రజల దాహర్తి మరి తీర్చాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక ఇప్పటికే ఒక 6 ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్పొరేషన్ ద్వారా కూడా ఒక 5, అలాగే ఇంకొక స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇంకొక 5 కూడా ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ కొట్లో కూడా వాళ్ళు ఒక can tin పెట్టుకుని మరి ప్రజల దాహర్త చేర్చాలని చెప్పి ఈ రోజున కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మార్చి వచ్చేటప్పటికే ఈ రోజున రోహిణీ కార్తెలో ఎండలు ఉన్నట్టుగా ఉన్నాయి. ఒక్క 10 నిమిషాలు ఉండాలంటేనే మరి మీడియా వారు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక క్యాన్ వాటర్ని, ఒక గ్లాసుని అక్కడ పెట్టుకుంటే ఎవరో కూడా ఇబ్బంది పడుకోకుండా, మంచినీటికి ఇబ్బంది పడకుండా ఈ వేసవకాలంలో అందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పి ఇది అందరూ కూడా ఏదైతే మేము చెప్తున్నామో దాన్ని తూచా చెప్పకుండా ఆచరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ సెంటర్లో అయినా సరే ఎక్కడికక్కడ ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా పాదచారులు వేసవకాలంలో ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా కాసేపు సేద తీర్చుకుని ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని ఉపశమనం పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ప్రారంభం నుంచి కూడా ఎండలు తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండల తీవ్రతని మరి దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్పొరేషన్ పరంగా ఈరోజు మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఫైర్ స్టేషన్ సెంటరు అలాగే బిర్లా భవన్ సెంటర్లో 2 చలివేంద్రాలని ఏర్పాటు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే మున్సిపల్